Hello viewers, welcome back to my channel. ఈరోజు రెసిపీలో నేను చూపించబోయేది బొబ్బట్లు. బొబ్బట్లే కాదు, ఇంకా పేర్లు ఉన్నాయి. bakshalu అంటారు, పోలేలు అంటారు. దీని ప్రిపరేషన్ ఎలా చేయాలంటే, ఫస్ట్ శనగపప్పు తీసుకుని ఒక 3 to 4 hours నానబెట్టుకోండి. దాని తర్వాత మైదాపిండి తీసుకుని దాన్ని శుభ్రంగా జల్లించుకోవాలి. జల్లించకుండా అస్సలు చేయకండి. అండ్ కలిపేటప్పుడు ఉప్పు వేయకండి. మామూలుగా వాటర్ వేసి కలిపి ఒక 2 to 4 hours పక్కన పెట్టేసేయండి. కొంచెం గట్టిగా కలుపుకోండి పిండి. పొయ్యి పైన శనగపప్పు పెట్టి ఉడికించుకోవాలి. పప్పు ఉడికింది అన్నప్పుడు, అంటే ఇలా నురగొచ్చినప్పుడు ఒక పప్పును పట్టుకుని చూస్తే అది మరీ మెత్తగా అవ్వద్దు, మరీ గట్టిగా కూడా ఉండొద్దు. ఇలా ఉన్నప్పుడు ఆ పప్పులో ఉన్న వాటర్ అంతా తీసేసి ఇలా ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకున్నాక పప్పు చల్లారిన తర్వాత మనం మిక్సీ గిన్నెలో వేసి గ్రైండ్ చేసుకునేటప్పుడు మీరు ఒకసారి పట్టుకుని చూసుకోండి, దానికి తడి ఉండకూడదు అనమాట. తడి ఉంటే పిండి అంతా జారు జారు అయిపోతుంది అనవసరంగా. కచ్చా పచ్చాగా ఇలా గ్రైండ్ చేసుకున్నాక దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని మనం ఎంతైతే శనగపప్పు తీసుకుంటున్నామో అంత క్వాంటిటీ షుగర్ తీసుకొని కలుపుకోండి. అండ్ మనకు అది ముద్ద అయ్యేలాగా చూసుకోండి కలుపుకున్నాక. ఇంకొకటి ఏంటంటే దీంట్లో మీరు సోంపు యాడ్ చేసుకోవచ్చు, యాలకులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ముద్ద అయిన తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకొక సజెషన్ ఏంటంటే, పిండి మనం కొంచెం కొంచెంగా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా డైలీ డైలీ వేడివేడిగా చేసుకుని తినచ్చు. ఒకవేళ ఒకేసారి చేసుకుంటున్నట్టయితే కనుక పిండిలో మొత్తం షుగర్ ఒకటేసారి వేయకండి. కొంచెం కొంచెంగా పప్పులో షుగర్ కొలుచుకుంటూ కలుపుకుంటూ చేసుకోండి. తర్వాత మైదా పిండి తీసుకొని పీట పైన పాలిథిన్ కవర్ వేసుకుని దాని మీద ఆయిల్ రాసి కొంచెం ఈ సైజులో ఒత్తుకున్నాక పూర్ణం తీసి మధ్యలో పెట్టి పిండి పైన పిండి కవర్ అయ్యేటట్టు అలా ఎక్స్పాండ్ చేసుకుంటూ పూర్ణాన్ని మొత్తం కవర్ చేసుకోవాలి. అలా కవర్ చేసుకుని ఆ పాలిథిన్ కవర్ మీద ఫస్ట్ ఆయిల్ రాసి మన చేతికి కూడా కొంచెం ఆయిల్ పెట్టుకొని ఇలా ఒత్తుకుంటూ వెళ్ళండి. ఇలా ఒత్తుతున్నప్పుడు గట్టి ప్రెషర్ పెట్టకండి, కొంచెం సున్నితంగా ఒత్తుకోండి. మీకు ఒకవేళ ఫస్ట్ టైం చేసేటట్టయితే కోల యూజ్ చేయకండి. కోల యూజ్ చేయాలనుకుంటే యూజ్ చేయొచ్చు, కానీ ఎక్కువ ప్రెషర్ పెడితే అందులో ఉన్న పూర్ణం అంతా బయటకు వచ్చేస్తుంది. సో నేను కొంచెం ఇలా ఈవెన్గా చేసుకుంటున్నా, చేసుకోకపోయినా కానీ పర్వాలేదు. ఇలా చేసుకున్నాక మనం ఇంకా కాల్చుకోవటమే. పెనం పెట్టి స్టవ్ పైన పెనం వేడెక్కిన తర్వాత దాని మీద కొంచెం ఆయిల్ వేసేయండి. ఆయిల్ వేసి మనం చేసి పెట్టుకున్న పోలేని దాని మీద వేసేసి అటు ఇటుగా కాల్ చేసుకోవడమే, అంతే. మన పోలేలు రెడీ. వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి. అండ్ నా రెసిపీ మీకు నచ్చితే గనక, అన్నట్టు మర్చిపోయాను, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా క్లియర్ చేస్తాను. అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి.